నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడిలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు తోకముడిచారని తెలుగుదేశం పార్టీ వెంకటాచలం మండల అధ్యక్షులు గుమ్మడి రాజా తెలిపారు. గొలగమూడి పుణ్యక్షేత్రంలో అసాంఘిక డైమండ్ డబ్బా, జూదం, కోడిపందాలు వంటి కార్యక్రమాలను తెలుగుదేశం పార్టీకి చెందిన వారు జరిపిస్తున్నారని ఒక పత్రికలో ప్రచారణ కావడం జరిగింది. గుమ్మడి రాజా యాదవ్ గొలగమూడి వెంకయ్యస్వామి సమక్షంలో ప్రమాణం చేసేందుకు కాకాని గోవర్ధన్ రెడ్డిని వైసీపీ నాయకులు రావాలని సవాల్ విసిరారు. ఈ రోజు గొలగమూడి పుణ్యక్షేత్రానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు విచ్చేశారు. కానీ వైసీపీకి చెందిన నాయకులు వారెవ్వరూ అక్కడికి రాకపోవడంతో అసాంఘిక కార్యక్రమాలు జరిపించింది వైసీపీ నేతలే. అందుకు నిదర్శనం వాళ్లు దేవుని ఎదుటకు ప్రమాణం చేసేందుకు రాలేదని రాజా యాదవ్ తెలిపారు.
ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి గారి యొక్క సన్నిధిలో ప్రమాణకం చేసేదానికి సిద్ధమా అని చెప్పి సవాలు విసరటం జరిగింది తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో. దాంట్లో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చెప్పిన టయానికి భగవాన్ వెంకయ్య స్వామి గారి దేవస్థానం సన్నిధికి రావటం జరిగింది. తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ నాయకులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అతని యొక్క సంచాలు ఉత్తరుడు యొక్క పగడ్బాలు పలికారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టడం, ఒక దినపత్రికలో, ప్రముఖ దినపత్రికలో వార్తలు రాయించడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. మేము తెలుగుదేశం పార్టీ మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏదన్నా ఇటువంటి కార్యక్రమాలని ప్రోత్సహించుంటే, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉండుంటే ఈరోజు మా ఛాలెంజ్ని సేకరించి ఏడక వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉండాలా. మీరు ఇక్కడికి రాలేదంటే మిమ్మల్ని ఏమనాలా ఏమనాలా తోక ముడుచుకొని పరారాయలు అనాలా అనాలా? మీ మాటలు, మీరు చెప్పే మాటలు, మీరు రాయించే పత్రికలు రాయించే వార్తలు, సోషల్ మీడియాలో పెట్టేటువంటి వార్తలు ఇవన్నీ కూడా అసత్యాలని చెప్పి మీకై మీరే ఒప్పుకున్నట్ట.
ఏ విధంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి యొక్క ముఖ్య అనుచరుడి యొక్క పొలాల్లో అతని యొక్క అనుచరులు పేకాట ఆడుతుంటే ప్రత్యక్షంగా పోలీసులు రైడ్ చేసి పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. వాళ్ళని విడిచిపెట్టుకునేదానికి అర్ధరాత్రి దాకా పోలీస్ స్టేషన్లో పడిగాపులు కాసింది ఎవరు? మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నీ అనుచరుడు కాదా అని అడుగుతున్నావు. ఇంకనైనా తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద అసత్య ఆరోపణలు చేసిన ఏదో లక్షలాది రూపాయలు దోసుకుంటూ దోసుకొని తింటున్నారని చెప్పి అబద్ధపు వాక్యాలు పలికిన ఖబర్దార్ కాకాని గోవర్ధన్ రెడ్డి, జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని చెప్పి మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గమ్ముగా ఉన్నా అతని యొక్క అనుచరులు మాత్రం గమ్ముగా ఉండే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.